ఒకే జిల్లాకు ఆ ఐపీఎస్, ఐఏఎస్లు. వీరిరువురు భార్యాభర్తలు. ఒకరు ఐఏఎస్, ఒకరు ఐపీఎస్. ఇద్దరు ఒకే చోట ఇంజనీరింగ్ చదివారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఖరగ్పూర్ అంటే తెలియని వారు ఉండరు. ఒకరిది తెలంగాణ, మరొకరిది ఆంధ్రప్రదేశ్. ఒకరికి ఒడిశా కేడర్ రాగా మరొకరికి ఏపీ కేడర్ వచ్చింది. ఇరువురు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. గత సంవత్సరం చివర్లో వివాహం జరిగింది. ప్రస్తుతం ఏపీలో ప్రభుత్వం అధికారులుగా పనిచేస్తున్నారు. వీరి ప్రత్యేకత ఏమిటి? ఎందుకు వీరి గురించి చెప్పాల్సి వస్తుంది? కొమ్మిన ప్రతాప్ శివకుమార్ రెండు వేల పంతొమ్మిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి. నెల్లూరు జిల్లా వరిపాడు మండలం చుంచులూరు గ్రామానికి చెందినవారు. చుంచులూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు చదువుకున్నారు. నెల్లూరు జిల్లా కృష్ణాపురంలోని జవహర్ నవోదయ స్కూల్లో తొమ్మిది పది తరగతులు చదివారు. నెల్లూరులోని నారాయణ కాలేజీలో ఇంటర్ చదువు పూర్తి చేసి ఐఐటి ఖరగ్పూర్లో ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేశారు. ఇంజనీరింగ్ పూర్తి కాగానే సివిల్స్ రాశారు. రెండుసార్లు సివిల్స్ రాలేదు. మూడోసారి పట్టుదలతో సాధించారు. నూట యాభై మూడు ర్యాంకు సాధించి ఐపీఎస్ తీసుకున్నారు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన వెంటనే బెంగళూరులోని బోచ్ సెంటర్లో సీనియర్ సైంటిస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నాలుగు సంవత్సరాలు రెండు నెలలు పనిచేశారు. రీసెర్చ్ కన్సల్టెంట్, స్టూడెంట్ అడ్వైజర్గా పనిచేశారు. ఉద్యోగం చేస్తూనే సివిల్స్కు ప్రిపేర్ అయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ అకాడమీలో శిక్షణ పూర్తి చేసుకుని కర్నూలు జిల్లాలో మొదట ఉద్యోగ ట్రైనింగ్ పూర్తి చేశారు. ఎమ్మినగనూరులోని పోలీస్ స్టేషన్ నుంచి ఆయన ఐపీఎస్ ప్రస్థానం ప్రారంభమైంది. మొదట అక్కడే రికార్డుల పరిశీలన జరిగింది. తండ్రి కొమ్మి నారాయణ, తల్లి నిర్మల హృదయ ప్రశాంతి. తండ్రి ఉపాధ్యాయునిగా పనిచేశారు. తల్లి గృహిణి పెద్దిటి ధాత్రిరెడ్డి. ఈమె మొదట ఐపీఎస్కు ఎంపికయ్యారు. తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం గుండ్లబావి గ్రామంలో జన్మించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఐపీఎస్ సాధించి ఖమ్మం జిల్లాలో పనిచేశారు. ఆ తరువాత ఐపీఎస్ సాధించాలనే పట్టుదలతో మళ్లీ పరీక్ష రాసి సివిల్స్లో నలభై ఆరవ ర్యాంకు సాధించారు. రెండు వేల ఇరవై అక్టోబర్లో సబ్ కలెక్టర్గా విధులు నిర్వహించారు. ఒడిశా కేడర్కు ఎంపిక కాగా అక్కడి నుంచి రెండు వేల ఇరవై మూడులో ఏపీ కేడర్కు బదిలీ అయ్యారు. మొదటిసారిగా పాడేరు సబ్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఒకటి నుంచి హైదరాబాద్లోని జోసెఫ్ పబ్లిక్ స్కూల్లో చదివారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదకొండు వరకు ఎస్టీ ప్యాట్రిక్స్ జూనియర్ కాలేజీలో చదివారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదిహేను వరకు ఖరగ్పూర్ ఐఐటిలో ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేశారు. రెండు వేల ఇరవై ఒకటి జూన్ పంతొమ్మిదిన తల్లి చనిపోయింది. నలభై మూడు రోజుల పాటు కరోనా పోరాటం చేసి మృతి చెందారు. క్యాన్సర్ను జయించినప్పటికీ కరోనాను మాత్రం ఎదుర్కోలేకపోయింది. తల్లి పేరు పి సుశీల, తండ్రి కృష్ణారెడ్డి. తల్లి ఆదర్శాలైన దయ, సానుభూతితో తనలో ఉన్నట్లు పలు చోట్ల చెప్పారు. ఎందుకు వీరికి ఇంత క్రేజ్? కేపీఎస్ కిషోర్, పి ధాత్రిరెడ్డిలు భార్యాభర్తలు. భర్త ఐపీఎస్, భార్య ఐఏఎస్. భార్య కూడా మొదట ఐపీఎస్ సాధించి ఆ తరువాత ఐఏఎస్ సాధించారు. ఇరువురు మొదట ఏపీలో అల్లూరి సీతారామరాజు జిల్లా అయిన పాడేరులో ధాత్రి సబ్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. చింతపల్లి ఏఎస్పీగా కిషోర్ బాధ్యతలు స్వీకరించారు. గత ప్రభుత్వంలో వీరు ఏజెన్సీ ఏరియాలో గొప్పగా పనిచేశారనే పేరు సంపాదించారు. ఇరువురికి సేవ చేయాలనే ఆలోచన ఉంది. అప్పటికే వీరిరువురికి వివాహమైంది. భార్యాభర్తలు కావడం వల్ల ఎక్కడికైనా వెళ్లేందుకు వెనుకాడేవారు కాదు.
చింతపల్లి, పాడేరు రెండు పూర్తిగా ఏజెన్సీ ప్రాంతాలు. ఇక్కడ గిరిజనులు కేవలం అటవీ ఉత్పత్తులపై ఆధారపడి జీవిస్తుంటారు. ఇక్కడి పిల్లలకు ప్రతి ఒక్కరికి విద్య అందేలా వీరిద్దరూ చర్యలు తీసుకున్నారు. పిల్లలను పాఠశాలలకు తప్పనిసరిగా పంపించే విధంగా తల్లిదండ్రులను ఒప్పించడంలో సక్సెస్ అయ్యారు. ప్రభుత్వ వైద్యం సకాలంలో అందుతుందా లేదా అనే దానిపై నిత్యం తెలుసుకునేవారు. వైద్య సిబ్బందిపై ఏ చిన్న ఇబ్బంది ఉన్నా దానిని సరిదిద్దేవారు. దాత్రి చదువుకునే రోజుల్లోనే సేవా కార్యక్రమాలపై ఎక్కువగా దృష్టి పెట్టేవారు. రెండు వేల పదహారులో ఆమె ఆధ్వర్యంలో ఫీడ్ ఇండియా అనే ఎన్జిఓను స్థాపించారు. హైదరాబాద్లోని హోటల్స్లో మిగిలిపోయిన ఆహారాన్ని సేకరించి ఆహారం అందని నిరుపేదలకు పంచిపెట్టేవారు. ఇలా స్వచ్ఛంద సంస్థల సహకారంతో కూడా ఏజెన్సీలోని గిరిజనుల బాగోగులు చూసేవారు. వీరిపై గిరిజనులు కూడా అంతే విధంగా అభిమానం పెంచుకున్నారు. ఇద్దరు సేవా దృక్పథాన్ని అలవర్చుకున్నవారే. ఇద్దరు గ్రామీణ వాతావరణం నుంచి వచ్చిన నేపథ్యం ఉంది. ఆ మూలాలు మరిచిపోలేదు. సివిల్ సర్వెంట్లుగా ఉన్నప్పటికీ ఎవరి వద్దకైనా చొచ్చుకొని పోయే మనస్తత్వం ఉన్నవారు కావడం విశేషం. ఇద్దరిలో అహంకారం ఏ కోసానా కనిపించదు. అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి వీరిరువురిని టీడీపీ ప్రభుత్వం ఏలూరు జిల్లాకు బదిలీ చేసింది. ఏలూరు ఎస్పీగా కేపీఎస్ కిషోర్, ఏలూరు జాయింట్ కలెక్టరుగా పెద్దిటి ధాత్రిరెడ్డి ఇటీవల బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి వరదలు బీభత్సాన్ని సృష్టించాయి. ఇరువురు కలిసి పలు ప్రాంతాలకు వెళ్లి పరిశీలించారు. పాఠశాలలు, గ్రామాల్లో అధికారులు తీసుకోవాల్సిన చర్యలపై ఆదేశాలు జారీ చేశారు. గ్రామాల్లో ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలి, వ్యాధుల బారిన పడకుండా ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అనే విషయాలను కిషోర్ గ్రామాల్లో ఏర్పాటు చేసిన సమావేశాల్లో వివరంగా చెబుతూ పలువురి మన్ననలను పొందారు. ఇంజనీరింగ్ చదివినందువల్ల ఇరువురికి కంప్యూటర్ నాలెడ్జ్పై పూర్తి అవగాహన ఉంది. Twitter, Facebook, Instagram, LinkedIn వంటి సామాజిక మాధ్యమాల్లో చాలా యాక్టివ్గా ఉంటారు. దాత్రి ప్రధానంగా తన స్నేహితులు, తాను మరచిపోలేని సంఘటనలు, ప్రకృతిలో వైవిధ్య భరితమైన ఫోటోలు ఎక్కువగా షేర్ చేస్తూ అందుకు సంబంధించిన వివరాలను పోస్ట్ చేస్తుంటారు.